సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి రచించిన కోతి కొబ్బరికాయ నవల వింటున్నాం కదా. 9వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. రచయిత అయిన వాసిరెడ్డి సీతాదేవి ఏదో పని మీద కోనసీమ వెళ్తుంది. అక్కడ కోనసీమ గురించి ఒక పురాణ కథను చెబుతుంది అసిస్టెంట్ కల్పన. ఆ తర్వాత టెంకాయ ఆంజనేయ స్వామి గుడిని చూసి దాని గురించి ఒక కథ రాయమంటుంది. ఆ కథ రాసిస్తుంది కల్పన. ప్రస్తుతం ఆ కథను చదువుతూ ఉంది వాసిరెడ్డి సీతాదేవి. ఆ కథలో ఉన్నట్టు చేపలవాడైనటువంటి శివయ్య, అతని కూతురు గౌరీ పొరపాటున నీళ్ళలో పడిపోగా ఆమెను రక్షించిన వాళ్ళకి కూతుర్నిచ్చి పెళ్లి చేయడమే కాకుండా ఆ ఊరి పెత్తనం కూడా ఇస్తానని చెప్తాడు. అందుకని పోటీపడి ఆమెకు బావలైన ఈర్రాజు, సత్యరాజు కాపాడతారు. కానీ ఇద్దరిలో ఎవరికిచ్చి పెళ్లి చేయాలో తెలియక ఒక పందెం వేస్తారు. నెల రోజుల పాటు ఆ పడవలో తిరుగుతూ సరుకులు అమ్ముతూ 500 రూపాయలు సంపాదించాలని. అందుకని ఈర్రాజు, సత్యరాజు గౌరీతో కలిపి వాళ్ళు పడవ మీద వెళ్తారు. ఈలోగా ఒక సన్యాసి వేషంలో ఉన్న రౌడీ ఒక టెంకాయని తీసుకొస్తూ ఉంటే అతని వెనుక రౌడీలు పడతారు. వాళ్ళు పడవెక్కి చూసేసరికి ఆ సన్యాసి చచ్చి పడుంటాడు. ఆ టెంకాయ కోసం అందరూ వేటాడటం మొదలు పెడతారు. గౌరీ వాళ్ళు భయపడి పోలీస్ స్టేషన్లో ఆ విషయం చెప్తే వాళ్ళే ఆ సన్యాసిని చంపారని అరెస్ట్ చేస్తారు. చివరికి గౌరీ తన ముక్కు పుడక ఇంకా వేరే బంగారం ఇచ్చి విడిపించుకోవాలని చూస్తుంది. కానీ ఇద్దరినే పంపిస్తారని చెప్తారు. దాంతో సత్యరాజును పోలీస్ స్టేషన్లోనే ఉంచి గౌరీ, ఈర్రాజు బయలుదేరుతారు. ఈలోగా రౌడీలు మళ్ళీ వెంట పడతారు. ఈర్రాజు ఒకవైపు వెళ్ళిపోగా గౌరీ ఇంకో రోడ్లో వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న అమ్మాయి ఒక లారీ అతన్ని ఆపి లారీ ఎక్కుతుంది. లారీ డ్రైవర్ అంజిబాబు సరాసరి ఆమెని ఒక పొగాకు పాడుపడిపోయిన పొగాకు ఫ్యాక్టరీకి తీసుకెళ్తాడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. గౌరీ గుండెల్లో పేరుకున్న చీకటి తెరలు క్షణం క్షణం తొలగిపోతున్నాయి. భయం, ఆందోళన క్రమంగా తగ్గసాగాయి. అంజిబాబంటే సదాభిప్రాయం ఏర్పడింది. తన గురించి, తన తండ్రి గురించి, తన వంశం గురించి ఎంత గొప్పగా చెబుతున్నాడో. అంజిబాబు చాలా మంచివాడు. అంజుబాబు అలాంటి వాడైతే తనకిక్కడ దిక్కెవరు? మరొకడైతే ఒంటరిగా చిక్కిన కన్నెపిల్లను ఇంత ఇదిగా చూస్తాడా? గౌరీ అంజీకేసి అభిమానంగా చూసింది.
ఏంటి ఇంకిక్కడే నిలబడిపోయావు? ఇటొచ్చి కూర్చో. గౌరీ నిల్చునే ఉంది. అదిగో ఆ కుండలో చల్లటి నీళ్లున్నాయి, ముఖం కడుక్కొని కాసిని తాగు. చల్లటి నీళ్లతో ముఖం కడుక్కో, అంతలో అన్నం వస్తుంది, తిని పడుకుందువు గాని అన్నాడు అంజిబాబు. అతడి గొంతులో ఆప్యాయతకు ఆదరణకు గౌరీ ముగ్ధురాలైపోయింది. నాలుగడుగులు ముందుకు వేసింది. షెడ్డంతా కలయి చూసి ఆశ్చర్యంతో మునకలైపోయింది. కొబ్బరికాయలు, షెడ్డు దూలాలకు ఆనుతున్న కొబ్బరికాయల కుప్పలు. గౌరీ అంజిబాబు కేసి చూసింది. అంజి గౌరీనే చూస్తున్నాడు. ఇవన్నీ? గౌరీ అంజిని తడబడుతూ అడిగింది. కనిపించడంలా కొబ్బరికాయలు. నువ్వు కూడా? గౌరీకి వెన్నెముకలోకి ఏదో పాకినట్టయింది. ఆ, నేను కూడా. వజ్రాల దొంగల ముఠాలో కంఠం వణికింది. అంజీ! ఆ, ఎవర్రా ఆ పిల్ల? నిజంగా శివన్న కూతురేనా అంటూ ఓ స్థూలకాయుడు లోపలికొచ్చాడు. అతన్ని చూసి గౌరీ ఉలిక్కి పడింది. ఆ, శివన్న కూతురే గౌరీ, అంజిబాబు సమాధానం. గౌరీకి శరీరం చల్లబడిపోతున్నట్టుగా ఉంది. శభాష్ అంజీ, పటాకులు రత్తయ్య పేరు నిలబెట్టావురా మెచ్చుకున్నాడు. తండ్రికి మించిన కొడుకు పులిగాడు. పులి కడుపున మేక పుడుతుందా? కర్రన్న మెచ్చుకోలుగా అన్నాడు పటాకులు రత్తయ్య. అంజీ పటాకులు రత్తయ్య కొడుకా? గౌరీ వంట్లో రక్తం గడ్డ కట్టుకుపోసాగింది. కాళ్ల కింద భూమి కదులుతున్నట్టుగా ఉంది. కాళ్ళు భూమికి తన్ని పట్టి నిల్చుంది. అంజిగాడు ఇంత దుర్మార్గుడా? ఎంత మోసం చేశాడు? ఎంత మంచివాడిగా ప్రవర్తించాడు? తను అతన్ని ఎంతో గొప్పగా ఊహించుకుంది. నిజంగా మనస్ఫూర్తిగా వాణ్ణి నమ్మింది తను. వాడంటే తనలో ఏదో తెలియని అనురాగం మొలకెత్తింది. ఇంత మోసమా? ఇంత కుట్ర? ఎంతగా నమ్మించి ఇక్కడికి తీసుకొచ్చాడు. అంజిబాబు కేసు చూసింది. అంతవరకు ఎంతో అందంగా కనిపించిన అతడి ముఖం గౌరీ కళ్లకు వికృతంగా జుగుప్సాకరంగా కనిపించింది. థూ! తుపుక్కున ఊశాడు పటాకులు రత్తయ్య. ఎందుకురా ఇంతమంది ఉన్నారు? కోసుకు తినడానికా? తేళ్ల గురవయ్యగాడు, పాముల బుచ్చయ్యగాడు, మీరు ఇంతమంది కలిశారు ఎందుకు? చేతగాని ఎదవలు ఒక్క ఆడకూతుర్ని పట్టుకోలేకపోయారు. థూ అని ఆగి అంజీకేసి ఆప్యాయంగా చూస్తూ మళ్ళీ అన్నాడు. చూడండ్రా, నా కొడుకు ఒక్కడే పట్టుకొచ్చాడు. ఇక నా అంజిబాబు కోటీశ్వరుడైపోతాడ్రా. ఆ, ఏమనుకున్నారో కోటీశ్వరుడు. పటాకులు రత్తయ్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉన్నాడు. గౌరీకి తల తిరిగిపోతోంది. వెర్రి చూపులు చూస్తూ నిల్చుంది. పటాకులు రత్తయ్య గౌరీ దగ్గరకొచ్చి నిలబడ్డాడు. ఏమే కంత్రి పిల్ల, ఈ పటాకులు రత్తయ్యకే టోకరా ఇస్తావా? గౌరీ గుడ్లు అప్పగించి నిల్చుంది. ఈర్రాజుగాడు ఎక్కడ దాక్కున్నాడో చెప్పు. రత్తయ్య గొంతు గురగురలాడింది. నాకేం తెలుసు ఆడెటుపోయాడో? గౌరీ ధైర్యం కూడా తీసుకొని అంది. ఆడెటుపోతే నాకేం గాని ఆ కొబ్బరికాయ ఎక్కడ దాచావో చెప్పు.
పటాకుల రత్తయ్య పళ్ళు బిగించి గౌరీ మీదకు వంగి ముఖంలో ముఖం పెట్టి అడిగాడు. గౌరీ 2 అడుగులు వెనక్కు వేసి ఏ కొబ్బరికాయ అంది. ఓసోస్, చిత్రాంగ వేషం వేస్తున్నావా? ఆ కొబ్బరికాయనే పిల్ల. ఏ కొబ్బరికాయ నాకు తెలియదు. ఆ సన్నాసి తెచ్చిన కొబ్బరికాయ పిల్ల. ఏషాలయ్యక చెప్పు. నాకు తెలవదు. తెలవదు. పటాకుల రత్తయ్య గౌరీ చేయి పట్టుకుని వెనక్కు విరిచాడు. గౌరీ గిలగిల్లాడిపోతూ అల్లంత దూరంలో కూర్చొని తమాషా చూస్తున్న అంజికేసి నిస్సహాయంగా చూసింది. చెప్పు, కొబ్బరికాయ ఎక్కడుందో చెప్తే అయ్య నిన్నేం చేయడు, వదిలేస్తాడు, చెప్పు. అంజిబాబు లేచి నిలబడ్డాడు. అంజీ ముఖం మీద గాండ్రించి ఉయ్యడానికి సిద్ధంగా ఉంది గౌరీ. వీడు ఆ తండ్రికి తగ్గ కొడుకే. రత్తయ్యగాడి ముఖం చూస్తూనే సొరచేపగాడని తెలుస్తోంది. ఈడు ఈ అంజిగాడు చందమామ లాంటి చందువ ముఖం, కాని ముఖం వెనుక ఎంత వికారం ఉంది, ఎంత కుట్ర ఉంది. మోసగాడు, దగాకోరు. తన మీద ఎంత ప్రేమ ఒలకబోశాడు, ఎంత మర్యాద చూపించాడు. అంతా వేషం, నాటకం. ఈడికంటే ఆడి అయ్యే నయం. చెప్పే పిల్ల. గౌరీ తుల్లి పడింది ఆలోచనలో నుంచి. కొబ్బరికాయ ఎక్కడా? చెయ్యి మెలి తిరిగిపోతోంది. గౌరీ బాధతో మెలికలు తిరిగిపోతోంది. నిజంగా నాకు తెలియదు. నీకు తెలవకుండా యాడికి పోతుందే? గౌరీ రెండో చెయ్యి కూడా వెనక్కు విరిచి పట్టుకున్నాడు రత్తయ్య. సన్నాసి తెచ్చిన కాయ పడవలో ఉన్న కాయల్లో కలిసిపోయింది. పడవ బోల్తా పడి కాలువలో. ఆ కథంతా నాకు తెలిసే. ఆ కొబ్బరికాయ తీసి ఎక్కడో దాచి పడవ బోల్తా కొట్టించారే మీరు. అది కూడా నీళ్ళలో కొట్టకుపోయిందని నమ్మించడానికే చేశారు ఆ పని. అవునా? కాదు. నిజం చెప్పు. నిజం. కావాలని పడవ బోల్తా కొట్టించలేదు. అబద్ధం చెప్తావే? వెనక్కు విరిచిన రెండు రెక్కలు పట్టుకుని గౌరీని పైకెత్తాడు రత్తయ్య. గౌరీ రెక్కలు విరిగిన పక్షిలా గిలగిల్లాడిపోయింది. సత్య ప్రమాణంగా చెబుతున్నాను, ఆ కాయ ఎక్కడుందో నాకు తెలియదు, నన్ను వదిలేయ్. గౌరీ ప్రాధేయపడింది. ఒరేయ్ పులిగా, కర్రోడా, ఇలా రండ్రా. పటాకులు రత్తయ్య కేకలు పెట్టాడు. బయట కాపలా కాస్తున్న ఆ ఇద్దరు కేకలు విని లోపలకు పరుగున వచ్చారు. రండ్రా. ఇద్దరు దగ్గరకొచ్చి నిలబడ్డారు. చూస్తారేంరా? పులిగాడు కర్రెన్న ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రత్తయ్య ఏం చేయమంటున్నాడో అర్థం కాక. చూస్తారేంరా, దాని గుడ్డలు ఊడదీసి కొబ్బరికాయల గుట్ట మీద. రత్తయ్య వికటంగా క్రూరంగా నవ్వాడు. ఆ నవ్వుకు గౌరీకి కళ్ళు బైర్లు కమ్మాయి. పులిగాడు కర్రిగాడు గౌరీని చెరొక రెక్క పట్టుకుని కొబ్బరికాయల గుట్టకేసి లాక్కెళ్తున్నారు. గౌరీ కెవ్వున కేక వేసింది. ఒరేయ్, దాన్నోరు నొక్కండ్రా. పటాకులు రత్తయ్య అరిచాడు. కర్రోడు నల్లరాతి బండలా ఉన్న చెయ్యి గౌరీ నోటిని నొక్కి పట్టుకుంది. గౌరీకి ఊపిరాడటం లేదు, పెనుగులాడుతోంది.
కళ్ల ముందు చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఆగండి, సింహం గర్జించినట్టుగా వినిపించింది గౌరికి. అది అది అంజి గొంతే. గౌరికి ఇంకా స్పృహ పూర్తిగా తప్పలేదు. అంజి ఒక్క దూకులో ముందుకొచ్చి నిలబడ్డాడు. పులిగాన్ని కర్రిగాన్ని చెరో తన్ను తన్నాడు. వాళ్ళు ఇంతెత్తున ఎగిరి కొబ్బరికాయల గుట్టల మీద పడ్డారు. గౌరీ ఒక్కసారిగా లేచి అంజిబాబు వెనక్కొచ్చి నిలబడింది. ఒరే అంజి, రత్తయ్య కొడుకును చూస్తూ పళ్ళు నూరాడు. అంజిబాబు గౌరికి అడ్డంగా నిలబడ్డాడు. ఎవరొస్తారో రండి అన్నట్టుగా. తప్పుకో, రత్తయ్య గాండ్రుమన్నాడు. గౌరీని ముట్టుకో చెప్తా, అంజి గర్జించాడు. ఆ అంతవరకు వచ్చిందట్రా నీ వ్యవహారం? కుర్రకుంక, రత్తయ్య గౌరీపైకి రాసాగాడు. నీకే చెప్పేది, తప్పుకో, అంజి తండ్రిని ధిక్కరించాడు. అది పారిపోయిందంటే మనకు వచ్చే నష్టం ఏమిటో తెలిసే మాట్లాడుతున్నావట్రా? ఆ తెలుసు, వజ్రాలు, నోట్ల రూపాయల వజ్రాలు. రత్తయ్య కొడుకు ఆశ చూపిస్తున్నట్టు అన్నాడు. ఒరే అయ్యా, నా మాటిండ్రా, ఆడకూతురి శీలం అంతకంటే విలువైందిరా అయ్యా, అంజీ తండ్రికి నచ్చజెబుతున్నట్టుగా అన్నాడు. అయ్యా గియ్యా అట్టా నన్ను పిలువకు, నేను నీకు అయ్యను కాను, నువ్వు నా కొడుకు కావు. మరీ మంచిది, అయితే తొలుగు, నిటారుగా నిల్చుకున్నాడు అంజిబాబు. నేను తొలగాలంటరా నా కొడక? పటాకులు రత్తయ్య పళ్ళు నూరాడు. నీ కొడుకును కాదన్నావు కదరా అయ్యా. ఛా, అట్ట పిలవకు నన్ను, పో బయటికి. పోతాను, కాని గౌరిని తీసుకునే వెళ్తాను. ఈ షెడ్డులోంచి నీ శవమేరా వెళ్ళేది, దాన్ని కూడా తీసుకెళ్తావే? పటాకులు రత్తయ్య నడుముకున్న బెల్టులో నుంచి కత్తి దూశాడు. ఈ లోపల పులిగాడు వచ్చి వెన్ను విరుచుకొని రత్తయ్య పక్కన నిలబడ్డాడు. కర్రోడు రత్తయ్యకు రెండో పక్కకు వచ్చి నిలబడ్డాడు. నా బొందిలో ప్రాణం ఉండగా గౌరీ మీకు దక్కదు, అంజీ కంఠం కంచులా మోగింది. అది ఉండదనేగా నే చెప్తుండా, పటాకులు రత్తయ్య రక్తపు కళ్ళతో చూశాడు. ప్రాణాల మీద ఆశుంటే అడ్డులే అని అంజిబాబు పులిలా రత్తయ్య మీదకు దూకాడు. అంతే, క్షణకాలం, ఒకే ఒక్క క్షణం. రత్తయ్య చేతిలో కత్తి సర్రున పొట్టలో దిగబడింది. ఎవరి పొట్టలో? తండ్రి పొట్టలోనా, కొడుకు పొట్టలోనా? అసలు ఆ కత్తి ఎవరిది? కొడుకుదా? కాదు, తండ్రిదే. కాదు, కొడుకుదేమో. అసలు కత్తి దిగబడిందా? ఇదంతా నిజంగా జరిగిందా? అంతా తన భ్రమేనా? గౌరీ తల విదిలించుకుంది. అంజిగాడు అసలు తండ్రికి ఎదురు తిరగనే లేదా? ఎందుకు తిరుగుతాడు? వాడేగా తనను మోసం చేసి తీసుకొచ్చి అయ్యకు అప్పగించాడు. తనను పులిగాడు కర్రెగాడు కొబ్బరికాయల మీదకు లాగుతున్నారా? అంజి ఏం చేస్తున్నాడు? వాడయ్య పటాకుల రత్తయ్య పక్కన నిలబడి విషపు నవ్వు నవ్వుతున్నాడా? మరి ఆర్తనాదం ఎవరిది? తనదేనా? తన అరుపు తనకే ఎవరో అరిచినట్టుగా వినిపించిందా? ఏది నిజం, ఏది అబద్ధం?
కన్న కొడుకునే చంపి నాకు నువ్వొక లెక్కటే. పిల్ల చెప్పు, ఎక్కడ దాచావా కొబ్బరికాయ? పటాకుల రత్తయ్య గౌరీ పీక మీద కత్తి ఆనించి గద్దించాడు. నీది వట్టి మట్టి బుర్రరా రత్తిగా అంది గౌరీ. గౌరీకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో మరి. ఏమిటే బడవకుంకా అలా అనేశావు? పటాకుల రత్తయ్య ఉడికిపోతున్నాడు కోపంతో. గుండెల మీద పెంచుకున్న కొడుకును చంపావు దుర్మార్గుడా. నోర్మొయ్, కొడుకు పాయ కొబ్బరికాయ పోయే అంది గౌరీ తాపీగా. పటాకుల రత్తయ్యకు నెత్తిమీద సుత్తి దెబ్బలా తగిలింది. బిత్తరపోయాడు. గౌరీ పీక మీద పెట్టిన కత్తి తీశాడు. క్రమంగా వాడి బుర్ర పనిచేయసాగింది. గౌరీ ముఖంలోకి పరిశీలనగా చూశాడు. ఏదో ఆలోచన అతడి బుర్ర తలుక్కుమంది. ఆ కొబ్బరికాయ నువ్వు వాడికిచ్చావా? సందేహంగా చూస్తూ అడిగాడు పటాకుల రత్తయ్య. గౌరీ వెంటనే సమాధానం ఇవ్వలేదు. షెడ్డు కప్పుకేసి చూసింది అర్థయుక్తంగా. రత్తయ్య బుర్ర జావజావ అయిపోయింది. ఒంట్లోకి ఎక్కడలేని నీరసం వచ్చేసింది. రక్తం మడుగులో పడి ఉన్న కొడుకు శవాన్ని కొద్ది క్షణాలు చూస్తూ ఉండిపోయాడు. తనేం చేశాడు? కొడుకును చంపుకున్నాడు. వజ్రాలు పోగొట్టుకున్నాడు చేజేతులా. అయితే ఇది ఆ కొబ్బరికాయ అంజిగాడికి ఇచ్చిందన్నమాట. వాడెక్కడ దాన్ని దాచిపెట్టాడో ఇప్పుడెలా? ఎవరు చెప్తారు? రత్తయ్య గౌరీ ముఖంలోకి కసిగా చూశాడు. వాడు ఆ కొబ్బరికాయ ఎక్కడ దాచాడో దీనికి తెలిసే ఉండాలి. అందుకే వాడు దీన్ని అంత వెనకేసుకొచ్చాడు. వాణ్ణి చంపి తను పొరపాటు చేశాడు. వాడు చచ్చాడు, ఇది బతికే ఉందిగా. ఏ, వాడు ఆ కొబ్బరికాయ ఎక్కడ దాచాడో చెప్పు, గౌరీని క్రూరంగా చూస్తూ అడిగాడు. గౌరీ మాట్లాడలేదు, నిర్లక్ష్యంగా ఉండిపోయింది. చెప్పవేం? ఏం చెప్పాలే? వాడు ఆ కొబ్బరికాయ ఎక్కడ దాచాడో నీకు తెలుసా? గౌరీ నిర్లక్ష్యంగా నవ్వింది. ఏంటేవ్ మహా ఇదిగా ఉన్నావు, ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తావేం అన్నట్టుగా చూసింది. నీకు తెలుసా లేదా? ఏమిటి? వాడు కొబ్బరికాయ ఎక్కడ దాచాడో తెలుసా? తెలుసు, నిర్భయంగా అంది గౌరీ. పటాకుల రత్తయ్య వంట్లోకి ఒక్కసారిగా పోయిన గాలి మళ్ళీ కొట్టినట్టయింది. అయితే చెప్పు. చెప్పకపోతే వాడికి పట్టిన గతే నీకు పడుతుంది. చెప్పవే. పటాకుల రత్తయ్య గౌరీ చేయి పట్టుకున్నాడు. గౌరీ అతడి చేయిని విదిలించి కొట్టింది. ఏందే నీ ధైర్యం? పళ్ళు కొరికాడు. గౌరీ హూ అని చీదరించుకుంది. చెప్తావా లేదా? చెప్తాను, బేగి చెప్పు. నువ్వు ముందు ఈ మాట చెప్పు. గౌరీ కంఠంలో ఆందోళన లేదు, భయం లేదు. ఏంటా మాట? అంజిబాబు నీ కొడుకేనా? నిలదీసినట్టుగా అంది. రత్తయ్య సాలోచనగా గౌరీ ముఖంలోకి చూశాడు. చెప్పు, అంజి నీ కొడుకు కాడు అవునా? వాడట్టా చెప్పాడా?
అంజీ చెప్పలేదు, నేనే అడుగుతున్నా. కాదు. అంజిబాబు ఎవరు? వాడు దొరబిడ్డ. దొరబిడ్డ? అందుకే దొరబిడ్డలాగే ప్రవర్తించాడు. తను అప్పుడే అనుకుంది అంజీ రత్తయ్య కొడుకు కాదని. దొరబిడ్డ నీ దగ్గర ఎందుకున్నాడు? చిన్నప్పుడే ఎత్తుకొచ్చాను, ఎవరికీ తెలియకుండా పెంచాను. ఎందుకు చేశావా పని? నీకు చెప్పాలా? అవును చెప్పాలి. కసి కసి తీర్చుకోవటానికి చేశాను. పటాకులు రత్తయ్య కసికసిగా అన్నాడు. ఎవరి మీద కసి? అంజి మీద కాదు, వాడబ్బ మీద. ఎందుకు? ఆడబ్బ నాకు అన్యాయం చేశాడు. గౌరీ రత్తయ్య కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళల్లో కసి నాగుబాము బుసలు కొడుతోంది. వాడబ్బా నాకు తీరని అన్యాయం చేశాడు. ఆడు చేసిన దుర్మార్గానికి నా భార్య గర్భిణిగా ఉన్న నా భార్య, ఆడింట్లో పనిచేసిన నా భార్య ఆడి దొడ్లో బావిలో పడి చచ్చిపోయింది. నిలువునా ప్రాణం తీసుకుంది. నా భార్య పోయింది, బిడ్డ పుట్టకుండానే పోయాడు. అందుకే వాడి మీద నాకు కసి, అందుకే ఆడి కొడుకుని ఎత్తుకొచ్చా. కథ శానా ఉందే, శానా ఉంది. రత్తయ్య, ఏంటి నువ్వు చెప్పిందంతా నిజమేనా? సత్య ప్రమాణంగా. ఏమో నాకు నమ్మకంగా లేదు అంది గౌరీ. చచ్చిన నా భార్య తోడు దాని మీద ఒట్టేసి చెప్తున్నా, వీణ్ణి పెంచాను, పెద్ద చేశాను, నేనే చంపేశాను. సచ్చిన అంజి మీద ప్రమాణం చేసి చెబుతుండా. ముఖానికి రెండు చేతులు అడ్డం పెట్టుకుని బోరున ఏడ్చాడు పటాకుల రత్తయ్య. వాడేడ్పు చూస్తూ గౌరీ కళ్ళు తుడుచుకుంది. ఏది తన కళ్ళల్లో నీళ్లు తిరగలేదే, చేతికి తడి అంటలేదే. రత్తయ్యలో కనిపించిన ఆ వెన్నలాంటి మెత్తటి మనసు క్షణంలో పాషాణంగా మారింది. చెప్పు, ఆ కొబ్బరికాయ ఎక్కడ దాచాడు వాడు? చెప్పకపోతే నీ తల ఎగిరి కొబ్బరికాయల గుట్టలో పడిపోగలదు. చెప్పు. నా తల ఎగిరి కొబ్బరికాయ గుట్టలో పడితే నీకొచ్చేదేముంది, బూడిద తప్ప. రత్తయ్య గౌరీ ముఖంలోకి చూశాడు. ఓ క్షణం ఆలోచించాడు. నువ్వు బతుకుంటే? గౌరీని చూశాడు సందేహంగా. నేను బతుకుంటేనేగా నీకు ఆ వజ్రాల కొబ్బరికాయ దొరికేది. అవును, నిన్ను చంపను. అంతేకాదు, ఇంకా ఏంటి చెప్పు. నువ్వు నన్ను మహారాణిని చూసినట్టుగా చూసుకోవాలి. అట్టాగే. మరి ఆ కొబ్బరికాయ ఎక్కడుందో చెప్తావా? ఇంకా ఇను. ఏంటి చెప్పు. మీ వాళ్ళంతా నేను చెప్పినట్టు ఇనుకోవాలి. అట్టాగే. నువ్వు కూర్చోమంటే కూర్చుంటారు, నించోమంటే నించుంటారు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.